నాయుడుపేట MB News. పెట్టరేగుతున్న వైసీపీ అల్లరి మూకల దాడులు, అహంకారపు జ్వాలలతో వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలపై దాడులు. రాకేష్ రెడ్డి కుటుంబంపై దాడి చేసిన కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరులో రాకేష్ రెడ్డి ఇంటి వద్ద టీడీపీ అధికారంలోకి వచ్చినందుకు ఆనందోత్సాహంతో రాత్రి పది గంటల సమయంలో టపాకాయలు పేల్చుకొని సంబరాల్లో మునుగుతున్న సమయంలో అదే గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అల్లరి మూకలతో వెళ్లి సంబరాలు ఎందుకు చేస్తున్నారని వాళ్ళ కుటుంబంపై దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా విచక్షణ రహితంగా బీరు సీసాలతో రాడ్లతో అడ్డు వచ్చిన స్త్రీలను సైతం లెక్క చేయకుండా వారి కుటుంబంపై దాడి చేయడం జరిగింది. రాకేష్ రెడ్డి కుటుంబం రక్తం మడుగులో చూసి కొంతమంది పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు వచ్చి వైసీపీ నాయకులకు ప్రొటెక్షన్ ఇస్తూ రాకేష్ రెడ్డి కుటుంబం రక్తం మడుగులో ఉన్నప్పటికీ చూసి చూడనట్లుగా వ్యవహరించారు. అనంతరం వన్ నాట్ ఎయిట్ సమాచారం ఇవ్వగా వీళ్ళని ఆసుపత్రికి తీసుకు వెళ్ళి సహకరించడం కూడా చేయలేదని రాకేష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి ప్రథమ చికిత్స అందించడం జరిగింది. మెరుగైన వైద్యం కోసం సింహపురి హాస్పిటల్కు రెఫర్ చేసినట్లు సమాచారం. పోలీసులు కేసు విషయంపై దర్యాప్తు చేస్తున్నారు.
సంబరాలు చేసుకుంటున్నారు, వీళ్ళని కొట్టండ్రా నరకండ్రా అని చెప్పి తొలి ఏటుగా రాకేష్ రెడ్డి తండ్రి మీద అతను మారణాయుధంతో సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి మొదటిగా వాళ్ళ తండ్రిని కొట్టడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళ తండ్రిని కాపాడే ఇదిలో రాకేష్ రెడ్డి వెళ్ళి కాపాడే కాపాడేదానికి ముందుకెళ్తే రాకేష్ రెడ్డి మీద కూడా ముప్పై మంది వ్యక్తులతో అతను మారణాయుధాలతో దారుణంగా కొట్టేయడం జరిగింది. మరి దాని విషయం మీద మేము పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ పోలీసు అక్కడ స్థానిక ఎస్ఐకి మరి డిఎస్పీ గారికి సిఐ గారికి అందరికి కూడా ఫోన్లు చేసి ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, అక్కడ వాళ్ళకి రక్షణ కల్పించండి అని అంటే పోలీసులు అక్కడికి వెళ్ళి చోద్యం చూస్తూ మరి వాళ్ళ కానిస్టేబుల్ని కొడుతున్నా కూడా వాళ్ళని కానిస్టేబుల్ని కొడుతున్నా కూడా చూసి చూడనట్టు వాళ్ళు వాళ్ళు ఆ విధంగా దాన్ని సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తికే సపోర్ట్ చేస్తూ మరి ఆ యొక్క పేషెంట్లను దెబ్బలు తిన్న వాళ్ళని హాస్పిటల్కి కూడా పానీయకుండా అంబులెన్స్కి అడ్డంగా నిలబడుకొని ఆ సత్యనారాయణ రెడ్డికే వాళ్ళు గాయపడిన వ్యక్తుల్ని టీడీపీ వ్యక్తులు టీడీపీ కార్యకర్తల్ని వాళ్ళు పానీయకుండా కూడా సత్యనారాయణ రెడ్డికే సపోర్ట్ చేశారు. ఇవన్నీ కూడా పై అధికారులు విచారించి పోలీసులు మరి అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి చేసిన అరాచకాన్ని పోలీసులు వాళ్ళు దాన్ని మేము ఆ కే ఆ యొక్క అన్యాయం జరుగుతున్నా కూడా దానికి సత్యనారాయణ రెడ్డికే సపోర్ట్ చేసి వాళ్ళకి అతనికే ప్రొటెక్షన్ ఇస్తూ ఇక్కడ గాయపడిన వ్యక్తులను కూడా హాస్పిటల్కి పోనీయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన పోలీసు వాళ్ళ మీద కూడా చట్టపరంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మేము మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారికి, మా పెద్ద ఆయనకి మరియు అదేవిధంగా ఈ పార్టీ అధిష్టానానికి కూడా ఈ యొక్క విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్తాం. ఖచ్చితంగా సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి రౌడీని, మరి అదేవిధంగా ఈ యొక్క పోలీసు వారు ఆయనకి ఒత్తాసు ఇంకా వైసీపీ మత్తులోనే ఉండి వైసీపీ ప్రభుత్వం మత్తులోనే ఉండి వాళ్ళకి ఒత్తాసు పలికిన అధికారుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని ప్రెస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.